Hi friends, this is Prince Nokia. Night 9 గంటలయ్యింది. బయట భారీ వర్షం పడుతుంది. నేను బండి మీద వెళ్తూ బయట ఇలా చిక్కాను. ఓ my God, చూడండి వర్షం. అక్కడ కనిపిస్తుంది నా బైక్ అనమాట. Havyrain, oh my God, ఉరుములు మెరుపులు. అయితే ఒక బడ్డీ కొట్టు ఉందండి, అక్కడ ఇంత భారీ వర్షంలో వేడి వేడి పకోడీ నాకు తినాలనిపించింది. సో నేను కూడా పకోడీ తీసుకున్నాను. వర్షం మాత్రం కంటిన్యూస్గా ఇంకా వర్షం పడుతుంది రాత్రి అంతా, ఇంకా తగ్గట్లేదు. నేను మాత్రం మెట్టూరు నుంచి పలాస వెళ్ళాలి. బట్ ఇలా భారీ వర్షం పడటం వల్ల ఇలా దారిలో ఉండిపోవాల్సి వచ్చింది. పనిలో పనిగా వేడి వేడి పకోడీ నేను కూడా తీసుకున్నాను. అయితే ఇక్కడ పకోడీ వేస్తున్న ఆవిడ, బాబు బాగా వర్షం ఉంది, ఈరోజు నైట్ ఉండిపో కొంచెం నాకు అన్నారు. నేను ఎవరో తెలియకపోయినా నాకు ఆ మాట అనేసరికి చాలా హ్యాపీ అనిపించింది. బట్ నేను రెయిన్ కోట్ ఏమైనా తీసుకెళ్ళడం వల్ల నైట్ 11 o'clock ఇంకా వర్షం తగ్గట్లేదని స్టార్ట్ అయిపోయాను. ఉరుములు మెరుపులు వర్షం మాత్రం కంటిన్యూస్గా పడుతూ ఉంది. ధైర్యంతో ఇంకా బయలుదేరిపోయాను.
ఎంతుండో కారిపోతుంది.